Praise the lord. nijamainaswaram July రెండు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా మీ ముందర నడుచును. యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము పన్నెండో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనం ఈ సందర్భాన్ని చూసుకుంటే ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు చెరలో నుండి విడిపించి అక్కడ నుండి వెళ్ళిపోమని, అపవిత్రమైన దానిని దేన్ని ముట్టకుండా మీరు యెహోవా సేవోపకరణములను మోయవారులారా మిమ్మును మీరు పవిత్రపరచుకోండి. అంటే దేవుని పనికి నియమించబడిన వారు దేవుని యొక్క ఉపకరణములు మోయటానికి, వాటిని దేవుని మందిరంలో ఉంచటానికి మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొని వాటిని మీరు సేకరించండి అని చెప్తుంటారు. ఎన్నిసార్లు మన పితరులకు దేవుడు చెరలో నుండి విడిపించినా, ఎన్నిసార్లు దేవుడు వారి మనసులు మార్చినా, ఎన్నిసార్లు దేవుడు వారిని క్షమించినా వారైతే మరి దేవుని మాటలు విననొల్లక ఎన్నో మార్లు తొట్టిల్లిపోయారు. దేవుడు ఎన్నో మార్లు క్షమించారు. ప్రియమైన దేవుని వార్లారా, ఇదే మాటను మనం తీసుకున్నట్లయితే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు నుండి పద్దెనిమిది వచనాలు మనం చదువుకున్నట్లయితే ఈ మాటలు మన జీవితానికి, మన ఆత్మీయ స్థితికి పనికొస్తాయి. అవి మనకు వర్తిస్తాయి. వాటిని బట్టి మనము నడుచుకోవాలి. దేవుడు ఏదైతే మన జీవితంలో ఇది చేయకూడదంటారో దానిని చేయకుండా దేవుడు చేయమని చెప్పిన పనులన్నీ కూడా మనము చేస్తూ దేవుని మహిమపరచాలన్న సంగతి మనము గమనించుకోవాలి. దేవుడు అంటున్నారు, మీరు త్వరపడి బయలుదేరరు, పారిపో రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. దేవుడు మనకు అప్పచెప్పిన బాధ్యత, అప్పచెప్పిన పని నిమిత్తము మనము ఏది చేయాలనుకున్నా సత్క్రియ నిమిత్తము, దేవుని యొక్క పరిచర్య నిమిత్తం మనం ఏది చేయాలనుకున్నా కూడా అది మనము త్వరపడి చేస్తూ ఉండాలి, శ్రద్ధగా చేస్తూ ఉండాలి. దేవుడు మనకు కావలిగా ఉన్నారు. దేవుడే మన ముందు నడుస్తున్నారు. ఆ మార్గంలో మనల్ని దేవుడు నడిపిస్తారు. కాబట్టి మనము సిద్ధ మనసు కలిగి ఉండాలి, శుద్ధ మనసు కలిగి ఉండాలి. దేవుడు అపవిత్రమైన వాటిని మనలను మన జోలికి మనకు రాకుండా దేవుడు కాపాడుతారు. ఎప్పుడు అంటే వాటి జోలికి మనం వెళ్లకుండా ఉన్నప్పుడు. ఏడో వచనంలో మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము యాభై రెండో అధ్యాయము ఏడో వచనంలో దేవుడు మనతో ఇలా మాట్లాడుతున్నారు. సువార్త ప్రకటించుచు, సమాధానము చాటించుచు, సువార్తమానమును ప్రకటించుచు, రక్షణ సమాచారము ప్రకటించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి అని అంటున్నారు. ప్రియమైన దేవుని వార్లారా, ఏ రక్షణ మనము పొందుకున్నామో, ఏ విమోచన దేవుడు మనకు అనుగ్రహించారో, ఏ బంధకాల నుండి దేవుడు మనల్ని వెలుపలికి రప్పించి ఉన్నతమైన స్థానానికి, మనల్ని ఉన్నతమైన గమ్యానికి మనం చేరుకోవడానికి ఆయన వేసిన నీతైన మార్గంలో మనం నడుస్తూ అనేకులు నడిపించాలి అని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. అందుకే ఆ రక్షణను, ఆ విమోచనను, ఆ చెరలో నుండి, లేదంటే ఆ బంధకాల నుండి, ఆ పాపముల నుండి, ఆ దోషముల నుండి దేవుడు మనల్ని విడిపిస్తే, అలాంటి దోషభరితమైన జీవితాలు అనేకులు జీవిస్తున్నప్పుడు వారిని కూడా విడిపింపబద్ధులమై మనమున్నాము. ఎలా అంటే రక్షణ సువార్తను వారికి అందించి, వారికి చెప్పి, వారిని కూడా నీతైన మార్గంలో నడిపించటానికి దేవుడు మనల్ని ఎన్నుకున్నారు. చేయదలచిన పని మీరు దేవుని యొక్క సత్కార్యములు చేసినప్పుడు ఆయన ముందుండి మనల్ని నడిపిస్తారని, ఆ పనిని మనం పూనుకునేటప్పుడు ఆయన మన వెనుకటి భాగం అంతటిని కావలి కాసి మనకు ధైర్యముగా నిలబడతారని మనం గమనించి మనకిచ్చిన బాధ్యతను మనం నిర్వర్తించాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.